తన రాజ్యాన్ని విడిచిపెట్టి మనశ్శాంతి కోసం అడవిలో తిరుగుతున్న మహాభవుడికి నారదుడు కనిపించి రాధే రాధే అంటూ జపం చేయమని మహాభవుడికి సలహా ఇచ్చాడు. రాధే రాధే అంటూ మరణించిన మహాభవుడు యమలోకానికి వెళ్ళి రాధే రాధే అనడం వల్ల ప్రయోజనం ఏంటని యముణ్ణి అడిగాడు. కానీ యముడు తనకి తెలియదని చెప్పి మహాభవుణ్ణి వెంట పెట్టుకుని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి రాధే రాధే అనడం వల్ల ప్రయోజనం ఏంటని యముడు ఇంద్రుణ్ణి అడిగాడు. ఆ విషయం తనకి తెలియదని చెప్పిన ఇంద్రుడు వారిని వెంట పెట్టుకుని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడు. కానీ బ్రహ్మ కూడా తనకి తెలియదని చెప్పి వారిని వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని అడిగాడు. రాధే రాధే అంటూ మరణించిన మహాభవుడు ఒక్క క్షణంలో నరకం నుండి విముక్తి పొంది నరకం నుండి విష్ణులోకం చేరుకుని మహాభవుడు మోక్షాన్ని పొందాడు అంటే రాధే అన్న పదం ఎంత పవిత్రమైనదో ఆలోచించమని శ్రీ మహావిష్ణువు వారితో అన్నాడు. మీరు కూడా రాధే రాధే అని కామెంట్ చేసి జై శ్రీకృష్ణ అని గట్టిగా చెప్పండి.